హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. యాక్చువల్లీ తమ్నేల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అనేది. వరలక్ష్మి వ్రతం అయితే తొందరలోనే ఉంది కాబట్టి వ్రతానికి డెకరేషన్ పర్పస్లో ఏం కావాలా అనేది మనం ఎక్కడెక్కడో వెతికి ఆ షాప్లో ఆన్లైన్లో ఫ్రీ డెలివరీ ఉందా ఇవన్నీ చూసుకునే కన్నా కొన్ని కొన్ని మనం ఈజీగా ఇలా ఇంట్లో చేసుకోగలిగేవి నేను ఈరోజు అయితే చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తాను. దానికోసం అని చెప్పి నేను పెద్ద లోటస్ని ఇక్కడ రెడీ చేస్తున్నాను కాబట్టి గట్టి అట్ట పెట్టెనైతే తీసుకున్నాను. ఇది గట్టి కార్డ్బోర్డు, పల్చడిది అయితే కొంచెం వాలిపోయినట్లు ఉంటుంది కాబట్టి గట్టిది తీసుకున్నాను. ఆ తర్వాత కింద జస్ట్ అలా కొంచెం బేస్ కోసం అది ఉంచేసి ఈ పెటల్స్ ఇవన్నీ కూడా మనం చక్కగా మెజర్మెంట్స్ ప్రకారం డ్రా చేసుకుంటూ ఉంటే పెటల్స్ అన్నీ కూడా ఒకే సైజులో నీట్గా వస్తాయి. నేను ఇటు 4 అటు 4 మొత్తం 8 పెటల్స్ అయితే డ్రా చేస్తున్నాను. సో నేనైతే కొంచెం అంటే ఇంట్లో అమ్మవారిని అలంకరించుకోవటానికి యాక్చువల్గా చాలామందికి అయితే ఇది 2D, so front వరకే ఉంటుంది కాబట్టి ఇలాంటివి మనం బయట కొనాలన్నా కూడా 400 500 అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. సో మనం ఈజీగా ఇంట్లో చాలా తక్కువ కాస్ట్ అయితే ఇది రెడీ చేసుకోవచ్చు. ఇలా పెటల్స్ అన్నీ అయితే మెజర్మెంట్స్ ప్రకారం కొంచెం అంటే 2-3 సెంటీమీటర్స్ అలా తీసుకుంటా అయితే డ్రా చేసుకున్నాను. ఫస్ట్ 2 2 ఇటు 2 అటు 2 మాత్రం పైన ఈక్వల్గా తీసుకొని తర్వాత కొంచెం కిందకు తీసుకున్నా, అంటే షేప్ బాగుంటుందని. ఇలా మధ్యలో ఇలా కట్స్ లాగా పెట్టాను, ఎందుకంటే బేస్కి. యాక్చువల్లీ మనం దీన్ని వెనక బ్యాక్గ్రౌండ్కి డబల్ సైడ్ టేప్ వేసుకొని అలా అంటించుకునేలాగా యూస్ చేసుకోవచ్చు. అలానే మనం ఇలా నిలబెట్టుకున్నా కూడా స్ట్రైట్గా నిలబడేలాగా, అంటే 2 in 1 పర్పస్లో యూజ్ అయ్యేలాగా అయితే దీన్ని రెడీ చేస్తున్నాను నేను ఈరోజు. సో ఇలా అయితే యాక్చువల్లీ ఇది గట్టి కార్డ్బోర్డ్ కాబట్టి నార్మల్ సిజర్కి అయితే కొంచెం కట్ అవ్వటం, అది ఇంత నీట్గా కట్ అవ్వటం కొంచెం కష్టం. అందుకని చెప్పేసి కట్టర్తో అయితే నేను నీట్గా కొంచెం టైం తీసుకున్నా కూడా మనకి నీట్ ఫినిషింగ్ రావాలంటే అలా కట్ చేసుకోవాలి. కింద బేస్ కోసం అయితే ఇలా రెండింటిని అయితే రెడీ చేసుకున్నాను నేను. ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా రెడీ చేసుకోండి. ఇది చక్కగా 2 in 1లో యూజ్ అవుతుంది. ఇది masking tape. Normal cello tapes అవి యూజ్ చేయకండి, మనం పెయింట్ వేసినప్పుడు అవి ఉంటే కరెక్ట్గా అక్కడ పెయింట్ అనేది పడదు. అందుకని చెప్పి అడ్జస్ట్ నీట్గా ఉండటానికి మాస్కింగ్ టేప్ అని అడగండి. జస్ట్ 20 రూపీస్లో మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. మిగిలిన వాటికి కూడా క్రాఫ్ట్స్ ఎప్పుడైనా చేసినప్పుడు వాటికి యూజ్ అవుతుంది. ఇలా నీట్గా ఎడ్జ్లో ఎక్కడా కూడా మనకి గ్యాప్ అనేది లేకుండా చుట్టూ అయితే ఇలా మొత్తం అయితే కవర్ చేయాలి ఈ మాస్కింగ్ టేప్తో. సో కింద ఈ బేస్ వాటికి కూడా నేనైతే అలా అయితే మాస్కింగ్ చేశాను. కొంచెం టైం టేకింగే, కానీ నీట్గా అంటే నీట్గా చేసుకోవాలి, అంటే ఇంట్లో వాడటానికి కాబట్టి ఇలా చేసేసుకోవచ్చు. దీనికి ఇప్పుడు మనం కలర్ చేద్దాం. కలర్ చేయడానికి మనం వాటర్ కలర్స్ అయినా యూస్ చేయొచ్చు, ఫ్యాబ్రిక్ కలర్స్ అయినా యూస్ చేయొచ్చు, అక్రిలిక్ కలర్స్ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే యూస్ చేసుకోండి. లేదు మా దగ్గర మనం గడపలకి ముగ్గు పెడతాం కదా కలర్స్, అవి ఉన్నా కూడా వాటితో అయినా సరే చక్కగా అయితే యూస్ చేసేసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే వాటితో. నా దగ్గర అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను అక్రిలిక్ కలర్స్ని ఇప్పుడు వాటిని అయితే యూస్ చేస్తున్నాను. మరి నాకు ఇంత డార్క్ పింక్ కలర్ అయితే వద్దు అనిపించింది, అందుకని చెప్పేసి కొంచెం వైట్తో అలా మిక్స్ చేసినప్పుడు కొంచెం లైట్ పింక్ కలర్ వస్తుంది. దాని మీద మనం డెకరేషన్ అనేది మనకి నచ్చినట్లుగా చేసేసుకోవచ్చు. ఇలా అయితే నేను కలర్స్ మిక్స్ చేసుకుని ముందు దానికైతే పెయింటింగ్ చేసేసుకుంటాను. పెయింటింగ్ చేసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకపోతే ఇంతవరకు మన వీడియోకి లైక్ కూడా చేసేయండి. ఇదే లోటస్లు మనం ఇప్పుడు ఆన్లైన్లో చూస్తూ ఉన్నాం. నేను కూడా ఆ వీడియోస్ చూసాను కొన్ని, 400 500 depends on the sizes. ఇప్పుడు నేను ఇది ఒక్కటి చేశాను, 4-5 చేసేసుకొని మనం ఎలా డెకరేట్ చేసుకోవాలనుకుంటే అలా చక్కగా అయితే డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇది ఇంకా మన ఇష్టం. ఏంటి అంటే లేసులు యూస్ చేసుకుంటామా, స్టోన్ లేస్ యూస్ చేసుకుంటామా, అవన్నీ యూస్ చేసినప్పుడు యాక్చువల్లీ మన దగ్గర అవన్నీ ఉండవు కాబట్టి అవన్నీ యూస్ చేయాలంటే విడివిడిగా మళ్ళీ అవన్నీ కొనుక్కొచ్చినప్పుడు ఆల్మోస్ట్ మళ్ళీ అంత కాస్ట్కే వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ఇక్కడ జస్ట్ సింపుల్గా పెయింట్ చేసి అలానే జస్ట్ ఎందుకు అంటే మనం ఇది వరలక్ష్మి వ్రతం అప్పుడే ఎక్కువగా యూస్ చేస్తాం, పూజలు అప్పుడు. ఆ తర్వాత ఎక్కువగా ఇంత డెకరేషన్ అయితే ఎవరు చేయరు కాబట్టి ఇది 2-3 ఇయర్స్కి అయితే ఇది చక్కగా అయితే ఉంటుంది, పాడవ్వకుండా. మనం జాగ్రత్తగా ఎన్ని రోజులు పెట్టుకుంటూ ఉంటే బేస్కి అయితే గ్రీన్ యూస్ చేస్తున్నాను, అది ఆ విధంగా అయితే మనకి ఉంటుంది. ఇలా హోల్ పెట్టడం వల్ల ఏంటంటే దీన్ని మనం ముందే చెప్పాను కదా, 2 in 1 purpose. ఇంట్లో ఫంక్షన్స్ ఏదైనా జరిగినా కూడా బ్యాక్గ్రౌండ్లో వీటిని అలా స్టిక్ చేసుకోవచ్చు. జస్ట్ కార్డ్బోర్డ్ కాబట్టి మనం డబల్ సైడెడ్ టేప్ యూస్ చేసి వాల్కైనా అలాగే ఎంట్రన్స్లలో మనం ముందైనా అలా అయితే చక్కగా డెకరేట్ చేసుకొని వరలక్ష్మి పూజకి ముందు ఇంటి ముందు ఎంట్రన్స్లలో కూడా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. మన నెక్స్ట్ వీడియోలో 3D లోటస్ని కూడా చక్కగా అయితే నేను ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇదైతే చాలా ఈజీ అయినప్పటికీ జీరో కాస్ట్ అయినప్పటికీ కూడా కొంచెం టైం టేకింగ్ అన్నమాట. అన్నిటికైతే ఇలా కలర్స్ వేసేసుకున్నాను. ఇంకా దీనికి ఎలా డెకరేట్ చేసుకుంటాం మనం కావాలంటే ముత్యాలతో అలా అది ఫెవికాల్ యూస్ చేసేసి లేసులు కానీ ముత్యాలు కానీ ఇంకా మనం ఎలా డెకరేట్ చేసుకోవాలనుకున్నది ఇంకా మన ఇష్టం అన్నమాట. మన ఇంట్రెస్ట్ని బట్టి మనం మనీ ఎంత స్పెండ్ చేస్తామనే దాన్ని బట్టి మన దీని లుక్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. బేస్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. జస్ట్ నేను ఇక్కడైతే గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ అయితేనే యూస్ చేస్తున్నాను. నేను సింపుల్గానే రెడీ చేస్తున్నాను, ఎందుకంటే అందరూ అంత ఎఫర్ట్ చేయలేరు కాబట్టి సో అందరికీ యూజ్ అయ్యేలాగా మన నార్మల్గా ఆ ఒక్క రోజుకి డెకరేషన్కి గోల్డ్ సిల్వర్ కలర్ ఇలా మనం వీటిని యూజ్ చేసేస్తే ఇది తక్కువ కాస్ట్లోనూ అయిపోతుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఆ రోజు ఇంకా ఇది జస్ట్ మనం డెకరేషన్ పర్పస్లో పెట్టుకుంటాం. దీని కింద మనం ఫ్లవర్స్తో అలా అలా డెకరేట్ చేసుకున్నప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం ఇంకా లేస్లు యూజ్ చేయకుండా ఇక్కడ నేనైతే గోల్డ్ కలర్తో మొత్తం బార్డర్ అయితే గీసేస్తున్నాను. ఆ తర్వాత మనకి నచ్చినట్లుగా దాని మీద ఓం రాసుకుంటామా, స్వస్తిక్ వేసుకుంటామా, అవన్నీ మన ఇష్టం అన్నమాట. ఇంకా స్టోన్ స్టిక్కర్స్ ఉన్నా ఏం ఉన్నా మనం చక్కగా అయితే దీని మీద అంటించుకోవచ్చు. ఇది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి మనం వాల్కి డోర్లకు కూడా చక్కగా అయితే యూస్ చేసుకోవచ్చు. సో నా ఒపీనియన్ అయితే లేస్లు అవన్నీ పెట్టినా కూడా మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాలి. ఎలా అయినా సరే 1 ఇయర్ని మించి 2 ఇయర్స్ని మించి అయితే మనం యూస్ చేయం. ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది 2 ఇయర్స్ యూస్ చేసిన తర్వాత మనం ఆ తర్వాత పడేసి మళ్ళీ కావాలనుకుంటే మనకి నచ్చిన మోడల్లో మనకి నచ్చిన సైజులో చిన్నగానా పెద్దగానా యూస్ చేసుకోవచ్చు. నిజమే కదా, ఇది నిజమనే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా అయితే లైక్ చేయటం, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇది అయితే చాలా తక్కువ బడ్జెట్లో కావాలంటే పూజా స్టోర్స్లో ఇవి ఇప్పుడు ఇవన్నీ చాలా ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి, కానీ కాస్ట్లు అయితే చాలా ఎక్కువ. ఇలా అయితే నేను చేసిన లోటస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే మా కింద బేస్ పెట్టేసరికి చక్కగా అయితే నిలబడి ఉంది. దీన్ని మనం అమ్మవారి ముందు పెట్టవచ్చు, గోడకి బ్యాక్గ్రౌండ్ లాగా యూస్ చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో యూస్. ఇలా మనం 2-3 రెడీ చేసుకొని అలా బారుగా పెట్టేసుకున్నా కూడా ఆ రోజు డెకరేషన్కి అయితే చక్కగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ లోటస్ అయితే నచ్చింది? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మన ఛానల్ని అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా ఇదైతే మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోనే అనుకుంటున్నాను. తప్పకుండా అందరూ వరలక్ష్మి వ్రతం బాగా చేసుకోండి, ఇంట్లో అందంగా డెకరేట్ చేసుకోండి.